దేశవ్యాప్తంగా ఉన్న సెంట్రల్ యూనివర్సిటీల్లో పీజీ ప్రవేశాల కోసం నిర్వహించే CUET-PG notification విడుదలైంది. సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో జరిగిన సమావేశంలో Central University of Karnataka professor Lingamurthy వివరాలు వెల్లడించారు. జనవరి 14 రాత్రి వరకు ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవచ్చని తెలిపారు. తెలుగు విద్యార్థులకు అతి సమీపంలో ఉండే ఈ యూనివర్సిటీలో అత్యున్నత విద్యా ప్రమాణాలు, తక్కువ ఫీజులు అందుబాటులో ఉన్నాయని విద్యార్థులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని ఆయన కోరారు.
Associate Professor, Economics Department, Central University of Karnataka. Common University Entrance Test CUET notification December 14వ తేదీ దేశంలో ఉన్నటువంటి అన్ని సెంట్రల్ యూనివర్సిటీస్ కలిపి నోటిఫికేషన్ రావడం జరిగింది. ఈ నోటిఫికేషన్ లో పీజీకి సంబంధించినటువంటి కోర్సులు అన్నిటికి గాను నోటిఫికేషన్ ఇది. దేశంలో ఉన్నటువంటి అన్ని సెంట్రల్ యూనివర్సిటీస్ కలిపి ఒకటే అప్లికేషన్ ప్రొసీజరు మనకు సియుఈటి ద్వారా అందించడం జరిగింది విద్యార్థులకు. కాబట్టి సియుఈటి వెబ్సైట్ లోకి వెళ్ళి మనకు ఏ పీజీ కోర్స్ చేయాలనుకుంటున్నామో, ఏ యూనివర్సిటీ చేయాలనుకున్నా కానీ సియుఈటి వెబ్సైట్ ద్వారా వెళ్ళి మనం క్లిక్ చేసినట్లయితే మన యొక్క వివరాలు నమోదు చేసి దాంట్లో ఫిల్ చేసి జనవరి 14వ తేదీ రాత్రి 11 గంటల 50 నిమిషాల లోపల దీన్ని పూర్తి చేయాలి. ముఖ్యంగా మేము ఈ రోజు ప్రెస్ మీట్ నిర్వహించుకునేది దేనికంటే, సెంట్రల్ యూనివర్సిటీ ఆఫ్ కర్ణాటక మన తెలుగు ప్రాంతాలకు అతి దగ్గరలో ఉన్నటువంటి యూనివర్సిటీ, తెలంగాణకు పక్కన ఉన్నటువంటి యూనివర్సిటీ కాబట్టి సెంట్రల్ యూనివర్సిటీ ఆఫ్ కర్ణాటకని తప్పకుండా విద్యార్థులు ఉపయోగించుకోవాలి. ఎందుకంటే ప్రైవేట్ యూనివర్సిటీస్ లో లక్షల రూపాయలు వెచ్చించి కానీ మన క్వాలిటీ విద్యను పొందేటువంటి అవకాశం లేదు. కానీ దేశంలో ఉన్నటువంటి అత్యుత్తమైనటువంటి ఉపాధ్యాయులచే ఉన్నటువంటి సెంట్రల్ యూనివర్సిటీ ఆఫ్ కర్ణాటక అత్యుత్తమైనటువంటి విద్యా బోధన అందిస్తున్నటువంటి యూనివర్సిటీ కాబట్టి తెలంగాణ విద్యార్థులందరూ కూడా ఈ అవకాశాన్ని తక్కువ డబ్బుతోని ఎక్కువ ఉపయోగం ఉండేటువంటి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పేసి Central University of Karnataka Honourable Vice Chancellor Professor Battu Satyanarayana గారు మమ్మల్ని ఆదేశించడం జరిగింది. కాబట్టి విద్యార్థులకు ఈ సదుపయోగాన్ని అందించుకునే విధంగా మేము ఈరోజు ప్రెస్ మీట్ నిర్వహిస్తున్నాం.